ప్రసవ వేదనతో ఓ గర్భిణి ఆసుపత్రికి రావడం, అక్కడ సర్జన్ అందుబాటులో లేకపోవడంతో స్వయంగా వైద్యుడైన స్థానిక ఎమ్మెల్యేనే సిజేరియన్ చేసి బిడ్డను కుటుంబ సభ్యుల చేతిలో పెట్టారు. అత్యవసర పరిస్థితుల్లో శస్త్రచికిత్స చేసి తల్లి బిడ్డల ప్రాణాలను కాపాడిన ఆ వైద్యుడు ఎవరో కాదు, Bhadrachalam MLA తెల్లం వెంకట్రావు. Bhadrachalam లోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో 5 సర్జన్లు అందుబాటులో ఉండాలి. కానీ ఇటీవల 4 సర్జన్లు బదిలీ అయ్యారు. ప్రస్తుతం అక్కడ ఒక సర్జన్ మాత్రమే ఉన్నారు. ఆయన కూడా ఆసుపత్రి పనిపైన బయటికి వెళ్ళాడు. అదే సమయంలో మంగళవారం మధ్యాహ్నం హాస్పిటల్లో ఉన్న గర్భిణీల్లో ఇద్దరికి పురిటి నొప్పులు మొదలయ్యాయి. సిబ్బంది సాధారణ ప్రసవానికి ప్రయత్నించినా సాధ్యం కాలేదు. అయితే ఒకవైపు వర్షం, వరదలతో మరో చోటుకు వారిని తరలించే ప్రయత్నాలు కూడా చేశారు. అది కూడా సాధ్యం కాలేదు. ఏం చేయాలో అర్థం కాని ఆసుపత్రి సిబ్బంది సర్జరీ నిపుణుడైన Bhadrachalam MLA తెల్లం వెంకట్రావుకు సమాచారం అందించారు. వరద సహాయక చర్యల్లో నిమగ్నమైన ఎమ్మెల్యే సమాచారం అందగానే హుటాహుటిన హాస్పిటల్కు చేరుకున్నాడు. ఇద్దరు గర్భిణీలకు సిజేరియన్ చేశారు. దీంతో తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఉన్నారని వైద్యులు తెలిపారు. ఎమ్మెల్యేకు ఆమె కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. Bhadrachalam ఏరియా ఆసుపత్రిలో ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు శస్త్రచికిత్సలు చేయడంపై స్థానికులు అభినందనలు వ్యక్తం చేశారు. ఇక వృత్తిరీత్యా వైద్యుడైన డాక్టర్ తెల్లం వెంకట్రావు 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున Bhadrachalam లో పోటీ చేసి గెలుపొందారు. గత మార్చిలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక గోదావరి వరదలు పోటెత్తడం, పోలవరం బ్యాక్ వాటర్తో ఏజెన్సీ ప్రాంతాలు వరద ప్రవాహంతో చిక్కుకొని విలవిలలాడుతున్నాయి. ఏజెన్సీలో 4-5 రోజులుగా అత్యవసర చికిత్సలు కూడా అందడం లేదు. ఈ క్రమంలో మంగళవారం Bhadrachalam ఏరియా ఆసుపత్రిలో స్థానిక ఎమ్మెల్యే అత్యవసర శస్త్రచికిత్సలు చేసి ఇద్దరు మహిళలకు పురుడు పోశారు.